జై సద్గురు బ్రహ్మరాజుకి జై. భద్రాద్రి రామశతకము నరప్రమాణము ఎనిమిదవ పద్యము. నరుడు తొంభది ఆరు నంగుళాలెనిమిది జానల పొడవు నాల్ జానలెలుపు ఇట్లు ముప్పది మూడు కోట్ల రోమంబులు వెలయ డెబ్బది రెండు వేల నాళ్ళు ఎముకలరవది ఆరు నమరి తొంభది రెండు కీళ్ళు ముప్పది మూడు మూళ్ళ పేగు సేరు గుండెయునర్ధ సేరు రుదిరంబు మణుగు నాలుగు సేర్ల మాంసముండు సోల పైత్యంబు శ్లేష్మ మరసోలెడుండు నీ ప్రకారంబు దేహంబులెన్ని చూడా రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం ఈరోజు మనం ఎనిమిదవ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు పద్యంలో సాంఖ్యయోగాన్ని ప్రారంభిస్తూ ప్రపంచోత్పత్తి లక్షణాన్ని ఆత్మ నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు ద్వారా అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ, పృథ్వీ నుండి ఓషధులు, ఓషధుల నుండి ఆహారం, ఆహారం నుంచి శుక్ల శోణితములతో ఈ నర మృగ పక్షి క్రిమి కీటకాదులతో కూడినటువంటి స్థావర జంగమంబైన ప్రపంచమైనటువంటి విధానాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు నరుని యొక్క ఈ కనిపించేటువంటి మాంసమయ దేహము యొక్క నరుని ప్రమాణం ఎలా ఉంటుంది, దీని యొక్క విధానం ఎలాంటిది, ఏది ఈ శరీరంలో కనిపించేటువంటి ఈ భౌతికమైనటువంటి దేహంలో నాకు ఉపాధిగా ఉండబడేటువంటి ఈ భౌతిక దేహంలో ఏమేమి ఎలా ఉన్నాయి, ఎలాంటి సంఖ్యలో ఉన్నాయి అనేటువంటి నర ప్రమాణాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. నరుడు తొంభై ఆరు నంగులాలెనిమిది జానల పొడవు, నాలుగు జానలెలుపు, నాలుగు జానల వెడల్పు. ఇది దీని యొక్క పొడవు తొంభై ఆరు అంగుళములు. వారి వారి కొలతలతో కొలుసుకున్నట్లయితే అలా ఉంటుంది దీని యొక్క ఆకారం. తొంభై ఆరు అంగుళముల యొక్క పొడవు అంటే జానలతో ఎనిమిది జానల పొడవు ఉంటుంది. నీ జానతో ఇది నాలుగు జానల యొక్క వలయం ఇది. అందుకే నాలుగు జాన లెలుపు అన్నారు. అలా వెడల్పు, దీని చుట్టూ కొలత అది, అలా వలయం ఇది. దీని యొక్క వ్యాసం నాలుగు జానలు. అంటే నాటి కాలంలో నేటి వలె ఈ మీటర్లు అనేటువంటి కొల కొలత కొలమాన ప్రమాణాలు లేవు. నాటి కాలాన్ని బట్టి మనం అన్వయించుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. తదుపరి ఇంకా ఇట్లు నరుడు తొంభై ఆరు నంగుళాలు ఎనిమిది జానల్ల పొడవు నాలుగు జానలెలుపు. ఆ తొంభై ఆరు అంగుళాలే ఎనిమిది జానలు. ఇట్లు ముప్పై మూడు కోట్ల రోమంబులు వెలయ డెబ్బది రెండు వేల నాళ్ళు. దీనిలో ఉన్న నరముల యొక్క సంఖ్య డెబ్బై రెండు వేల నరములు. ఋష్యాదులు ఎంతో దీర్ఘ దృష్టితో లెక్కించినటువంటి నరుని యొక్క ప్రమాణం ఇది. ఇది ఏ విజ్ఞాన శాస్త్రములకు అందని, ఇప్పటికీ నిజగురు దర్శనమునకు మినహా వేరే విధముగా సాధ్యము కాని తన్ను తాను దర్శించలేనటువంటి నిజమైన శరీర ధర్మశాస్త్రాన్ని మనకు ఋష్యాదులు అందజేశారు. దానిలో నేను కొలువై ఉండే విధానాన్ని తెలియజేశారు. తదుపరి ముప్పై మూడు కోట్ల వెంట్రుకలతో ఉన్నది ఇది. ముప్పై మూడు వేల అంటే ముప్పై మూడు కోట్ల వెంట్రుకలు. తదుపరి డెబ్బై రెండు వేల నాళ్ళు నాడులు అన్ని నరాలతో ఉన్నది. ఈ నరుని యొక్క ప్రమాణం డెబ్బై రెండు వేల నరములతో ఉన్నది. ఎముకల్లరు ఎముకలరవది ఆరు ఎముకలరువది ఆరు అమరి తొంభది రెండు కీళ్ళు ముప్పది మూళ్ళ పేగు. ఇది అన్నమయ కోశంతో అలరారేటువంటి మాంసమయ దేహం ఇది.
నీవు తిన్న ఆహారం మొదలైన దగ్గర నుంచి, లోనికి ప్రవేశించిన దగ్గర నుంచి విసర్జనావయవం వరకు ఉండబడేటువంటి ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రేగు యొక్క పొడవు ముప్పై మూడు గజముల ఉన్నది. అలా ఉన్నది దీని యొక్క వ్యవస్థ. ఈ ప్రేగు కొలత ముప్పై మూడు గజాలు. తదుపరి ఎముకలు రెండు వందల ఆరు ఎముకలు, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఎముకల యొక్క సంఖ్య రెండు వందల ఆరు. ఇక కీళ్ళు ఒకదానిని ఒకదానిని అనుసంధానించి ఇది కదిలేందుకు కారణమైనటువంటి కీళ్ళు తొంభై ఆరు కీళ్లతో ఉన్నది ఇది. అలా నిర్మితమైనటువంటిది, అలా ఆట్లాడేటువంటిది ఇది. ఈ గోచరమయ్యేటువంటి ఈ భౌతికమైనటువంటి దేహం. తదుపరి సేరుగుండె నర్ధసేరు రుధిరంబు మణుగు నాలుగు సేర్లు మాంసముండు. ఇంకా ఏమున్నది దీంట్లో? గుండె ఒక సేరు. ఆ సేరు అనే కొలత నేడు లీటర్లలో చెప్తారు వాటిని. అలా ఒక సేరు గుండెతో ఉన్నది. ఇంకా అసలైనటువంటి రక్తం అంటే నీటి శాతము లేనటువంటి రక్తం అర్ధసేరు అంటున్నారు. అంత ఉన్నది దీనిలో. ఇంకా పైత్యం, కాలేయ రసం, దాని ద్వారానే దీని యొక్క మనుగడ. అది ఒక సోలిడు ఉన్నది. అలా అలా ఉన్నది పైత్యం. ఇంకా శ్లేష్మ రసం ఒక సోలెడు ఉన్నది. అందుకే సేరు గుండె నర్దసేరు రుధిరంబు మణుగు నాలుగు సేర్లు మాంసముండు. ఇంతకు దీని యొక్క మాంసం నాలుగు సేర్లు మాంసం ఉన్నది దీనిలో. జలము పోను నికార్సైనటువంటి మాంసం అది. తదుపరి సోలపైత్యంబు శ్లేష్మ మర్సోలెడుండు ఈ ప్రకారంబు దేహంబులన్నీ చూడ. అన్నీ ఈ విధంగానే ఉన్నాయి. ఎవరి దేహం వారి వారి కొలతలతో ఉన్నది ఈ నరుని యొక్క ప్రమాణం, ఈ కనిపించేటువంటి ఈ దేహం.
తొంభై ఆరు అంగుళముల పొడవుతో, అంటే ఎనిమిది జానల పొడవుతో, నాలుగు జానల చుట్టుకొలతైనటువంటి వలయముతో, డెబ్బై రెండు వేల నరములతో, రెండు వందల ఆరు ఎముకలతో, ముప్పై మూడు కోట్ల రోమములతో, ముప్పై మూడు గజముల ప్రేగుతో, తొంభై ఆరు కీళ్లతో, ఒక సేరు గుండెతో, అర్ధసేరు రుధిరముతో, సోలెడు పైత్యముతో, సోలెడు శ్లే శ్లేష్మముతో, మడువు నాలుగు సేర్ల మాంసముతో, అన్నింటితో, ఈ అన్నిటితో కూడినటువంటిదే ఈ కనిపించేటువంటి ఈ దేహం. ఇది అశాశ్వతమైనటువంటిది, దుర్గంధమైనటువంటిది, క్షణికమైనటువంటిది ఈ దేహం. అందుకే పెద్దలు శాశ్వతమా ఈ దేహం, ఎందుకని ఎప్పుడు ఏ వేళకు ఎలా జరుగుతుందో, ఎలా మారుతుందో, ఎందుకని రాకపోకలు దీని యొక్క సహజమైనటువంటి లక్షణములు కలిగి ఉన్నది. అలాంటిది ఇది, అలాంటి నర ప్రమాణముతో ఉన్నది. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అలా ఉన్నది గురుదేవారి పరశురామ నరసింహదాస గారు తన యొక్క భద్రాద్రి రామ శతకంలో మనకు ఎనిమిదవ పద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.